Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీ రెండు రకాల మామిడికాయ పచ్చళ్ళు అండి. ఒకటేమో అల్లం ఆవకాయ మామిడికాయ పచ్చడి, ఇంకొకటేమో nuvvula avakaya మామిడికాయ పచ్చడి అండి. ఈ రెండు రకాల పచ్చళ్ళని ఇలా రెడీ చేసుకుని ఫ్రెండ్స్, రుచి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఈ పచ్చళ్ళు మా అమ్మమ్మ రెడీ చేసిన పచ్చళ్ళు అండి. మా అమ్మమ్మ స్టైల్లో రెండు రకాల పచ్చళ్ళని ఇలా రెడీ చేసుకున్నట్లయితే ఏ కూరలు కూడా పనికిరావండి, అంత రుచిగా ఉంటుంది. అన్నం మొత్తం కూడా పచ్చళ్ళతోటే తినేస్తారు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ పచ్చళ్ళు రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ 15 కాయల మామిడికాయలు తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు పెద్ద సైజులోనే తీసుకున్నాను. ఈ పచ్చడికాయలు బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయండి. మామిడికాయలని బయట మార్కెట్ నుండి తీసుకొచ్చిన తర్వాత పచ్చడి రెడీ చేసుకునే ఒక 3 గంటల సేపు ఈ మామిడికాయలని వాటర్లో వేసి అలాగే ఉంచండి. 3 గంటల తర్వాత ఈ మామిడికాయలని శుభ్రంగా కడిగి కాటన్ క్లాత్తో గట్టిగా తుడిచాను. ఇలా తుడిచిపెట్టిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇలా గట్టిగా తుడిచిపెట్టిన ఈ మామిడికాయను ఒక్కొక్క దాన్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఇంకా ఆరబెట్టే పని ఉండదండి. గట్టిగా వాటర్ లేకుండా తుడిచిన తర్వాత ఒక్కొక్క దాన్ని తీసుకొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలు కూడా మా అమ్మమ్మ గారే కట్ చేశారండి. ఇలాంటి చెక్క పైన పెద్ద నైఫ్తో ఇలా ఒక్కొక్క దాన్ని తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసి ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి పెద్ద నైఫ్ ఉన్నట్లయితే ఈ ముక్కల్ని మనం కూడా ఈజీగా కొట్టుకోవచ్చండి. ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేశారు, పిక్కతో సహా కట్ చేశారు. అందులో ఉన్న జీడిని మన ముక్కలు కట్ చేసిన తర్వాత తీసేయాలి. కట్ చేసిన తర్వాత వీటిని బౌల్లోకి తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, మామిడికాయలు లోపల ఇలా వైట్ కలర్ ఉండాలండి. కొన్నేమో లైట్ ఎల్లో కలర్లో ఉంటాయి. అలాంటి కాయలు పచ్చడికి పనికిరావు. ఇలాగా వైట్ కలర్లో ఉండే మామిడికాయలను తీసుకోండి. గట్టిగా ఉండాలి, ఇలా కట్ చేస్తే వైట్ కలర్లో ఉండాలి. అలాంటి కాయలు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఆవపిండిని రెడీ చేసుకోవాలండి. దానికోసం ఆవాలు ఇక్కడ నేను 200 గ్రామ్స్ తీసుకున్నానండి. మిక్సీ పట్టుకోవడానికి 150 గ్రామ్స్ యూజ్ చేశాను. మిగతా 50 గ్రామ్స్ పోపులో వేసుకుంటాము. ఇలాంటి ప్యాకెట్లో ఒక ప్యాకెట్లో 100 గ్రామ్స్ ఉంటాయండి. అలా నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మిక్సీలోకి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆవపిండి రెడీ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఆవపిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆవపిండిని పక్కన పెట్టేద్దాం. తర్వాత మెంతి జీలకర్ర పిండిని కూడా రెడీ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ వెయిట్ చేసి చూపిస్తున్నానండి. మీ దగ్గర ఇలాంటి వెయిట్ మిషన్ లేకపోతే మామూలుగా స్పూన్ కొలతలతో కూడా రెడీ చేసుకోవచ్చు. ఆ స్పూన్ కొలత కూడా నేను చూపిస్తాను. గిన్నె వెయిట్ 37 గ్రామ్స్ అండి. మెంతులు వేసిన తర్వాత 53 గ్రామ్స్ వచ్చాయి. అంటే ఇక్కడ మెంతులు 16 గ్రామ్స్ తీసుకున్నాను.
ఇప్పుడు ఈ మెంతుల్ని పక్కన పెట్టేసి ఇప్పుడు జీలకర్రని కొలిచి చూపిస్తున్నాను. ఈ గిన్నె వెయిట్ 37 గ్రామ్స్ కదండి. జీలకర్ర వేసిన తర్వాత 78 గ్రామ్స్ వచ్చింది. అంటే 41 గ్రామ్స్ జీలకర్ర తీసుకున్నాను. 15 గ్రామ్స్ మెంతులు, 40 గ్రామ్స్ జీలకర్ర తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు వేడి చేసుకున్న ఈ మెంతు జీలకర్రని వేయించుకోవాలి. ఫస్ట్ మెంతులు వేయించుకోవాలండి. మెంతులు వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మంచి కలర్, అంటే మాడనివ్వకూడదు, మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోండి. మెంతులు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మెంతుల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత అదే బాండీలోకి జీలకర్రను కూడా వేసి వేయించుకోండి. జీలకర్రను కూడా మాడనివ్వకూడదు. స్టవ్ని సిమ్లో పెట్టుకొని పచ్చిదనం అంతా పోయి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ జీలకర్రను కూడా వేరొక బౌల్లోకి తీసుకొని ఈ రెండింటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆయిల్ని వేడి చేసుకోవాలండి. దానికోసం అని అడుగు మందంగా వెడల్పుగా ఉన్న ఇలాంటి ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కేజీ బావు వరకు ఆయిల్ వేసుకోవాలి. మీరు ఇక్కడ పప్పుల నూనె కానీ వేరుశనగ నూనె కూడా పోసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెగ్యులర్గా వంటలో యూజ్ చేసే ఆయిలే పోసానండి. మా అమ్మమ్మ గారు అదే పోయమన్నారు, అదే పోసాను. 15 కాయలకి కేజీ బావు ఆయిల్ కరెక్ట్గా పడుతుంది. వేడి చేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని వేడి చేసుకుందాం. ఈలోగా మెంతులు చల్లారిపోయాయండి. వీటిని మిక్సీలోకి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెంతిపిండి రెడీ చేసుకోవాలి. ఇలా మెంతిపిండి రెడీ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. జీలకర్ర పొడిని కూడా రెడీ చేసుకోవాలి. జీలకర్ర పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని జీలకర్రని ఒక బౌల్లోకి తీసుకుందాం. మెంతుల్ని జీలకర్రని సపరేట్గా మిక్సీ పట్టి వేరు వేరు తీసుకోండి. తర్వాత నువ్వుల ఆవ మామిడికాయ పచ్చడి అన్నాను కాబట్టి నువ్వుల్ని ఒకసారి శుభ్రంగా కడిగి వెంటనే స్ట్రైనర్లోకి తీసుకొని వెంటనే బాండీలో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను వేయించి తీసుకున్న నువ్వులండి, వేయించేది చూపించలేదు, కడిగి పెట్టి వేయించానండి. దీని వెయిట్ వచ్చేసి 198 గ్రామ్స్ ఉంది. నువ్వులు పోసిన తర్వాత 364 గ్రామ్స్ అండి. మొత్తంగా నువ్వుల వెయిట్ వచ్చేసి 160 గ్రామ్స్ తీసుకున్నాను. వేయించిన నువ్వుల్ని డైరెక్ట్గా ఇలా మిక్సీలోకి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అల్లంని వెయిట్ చేసి చూపిస్తానండి. అల్లం నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకున్నాను. 15 కాయలకి హాఫ్ కేజీ అల్లం కరెక్ట్గా సరిపోతుంది. ఈ అల్లంని శుభ్రంగా వాటర్లో కడిగి వాటర్ లేకుండా గట్టిగా తుడిచి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత దానిపైన పొట్టు మొత్తం తీసేసిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. వెయిట్ చేసి చూపిస్తున్నాను. ఇక్కడ ప్లేట్ వెయిట్ వచ్చేసి 198 గ్రామ్స్ అండి. అల్లం వేసిన తర్వాత 613 గ్రామ్స్ వచ్చిందండి. అంటే ప్లేట్ వెయిట్తో సహా ఇక్కడ చూపిస్తుంది. నేను ఇక్కడ హాఫ్ కేజీ అల్లం తీసుకున్నానండి. పైన చెక్కు తీసిన తర్వాత అల్లం వెయిట్ చూస్తే ఇక్కడ 416 గ్రామ్స్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మనం నువ్వుల్ని మిక్సీలోకి వేసి ఇలా మెత్తని పౌడర్లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ని వేడి చేసుకుంటున్నాం కదా, ఆయిల్ బాగా హీట్గా ఉండాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక పెద్ద స్పూన్ అంత జీలకర్ర వేసుకోండి. తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఒక పెద్ద స్పూన్ అంతా ఆవాలు వేసుకోండి. మనం 50 గ్రామ్స్ పక్కన పెట్టాం కదా, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకోండి. పోపులో కూడా ఆవాలు జీలకర్ర ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని వెల్లుల్లిని కట్ చేసి వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కట్ చేసి వేసుకోవాలి. స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం అల్లం వెయిట్ చూసుకున్నాం కదా, ఇప్పుడు అల్లంని మిక్సీలోకి వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను తీసుకుంది చిన్న మిక్సీ జారే కాబట్టి రెండు వాయిల్గా అల్లంని మిక్సీ పట్టానండి. ఫస్ట్ సొంతంగా అల్లం వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న ఈ అల్లంని ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. తర్వాత అల్లం ముక్కల్ని మిగిలినవి వేసుకున్న తర్వాత ఒక గుప్పెడన్ని వెల్లుల్లిని పొట్టు తీయకుండా డైరెక్ట్ అలాగే వేసుకొని మిక్సీ పట్టుకోండి. మన అల్లంతో పాటు వెల్లుల్లి కూడా చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఫస్ట్ మనం సొంతంగా అల్లం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, అదే పేస్ట్లో ఈ అల్లం పేస్ట్ అంతా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదా, అదే వేడి మీద మిక్సీ పట్టుకున్న ఈ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకోండి. ఆ వేడికి అల్లం అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అయిపోతుంది. కావాలనుకుంటే స్టవ్ వెలిగించుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ అల్లం పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. అల్లం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మిక్సీ పట్టుకున్న జీరా పౌడర్ అలాగే మెంతి పిండిని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుతూ వేయించుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత డైరెక్ట్గా పచ్చివి వేసుకోకుండా ఇలా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి వేసుకోండి. పచ్చడి అదిరిపోతుంది. ఇలా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని పూర్తిగా చల్లారనివ్వాలండి. చల్లగిన తర్వాత ఇక్కడ నేను బాండీలో నువ్వుల ఆవ మామిడికాయ పచ్చడిని కలుపుకుంటున్నాను కాబట్టి కొంచెం పోపుని ఇలా బాండీలోకి తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొంచెమే తీసుకున్నాను.
ఇలా పోపుని బాండిలోకి తీసుకున్న తర్వాత అందులో ముందుగా వేయించి పెట్టుకొని మిక్సీ పట్టిన నువ్వుల పొడి వేసుకోవాలి. తర్వాత ఇందులోనే పిరకన్నర ఆవపిండిని వేసుకోండి. బాగా కలుపుకోవాలి. ఈ పోపు అంతా కూడా పిండితో కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. నేను ఇక్కడ ఉప్పుని కారాన్ని కొలతలతో చూపించలేదండి, అందాజను బట్టి వేశారు. ఇది ఒక 40 గ్రాములు ఉంటుందండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఇక ఇందులో కారం వేసుకోమండి, వీటితోటే పచ్చడి అద్రిపోతుంది. ఒక 4-5 కాయల మామిడికాయ ముక్కల్ని ఇందులో వేసాను. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న పోపు పిండి అంతా కూడా ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోండి. ఇలా ముక్కలు కలిపిన తర్వాత ఇందులోనే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. పసుపు వేయడం ద్వారా కలర్ బాగా వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి. కలర్తో పాటు మన నువ్వు పిండి ఆవపిండి వేసాం కాబట్టి టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తింటే మొత్తం దీంతోటే తినేస్తారు, ఏ కూరలు కూడా సహించవు, అంత బాగుంటుంది. దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఆవపిండిని అంతా ఇందులో వేసుకోవాలి. తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. ఇక్కడ పసుపు వచ్చేసి చిన్న స్పూన్తో 2 స్పూన్ల వరకు వేసామండి. తర్వాత సాల్ట్ వచ్చేసి గిన్నెతోటి 1.25 వరకు సాల్ట్ పోసారు. సుమారుగా దీని కొలత వచ్చేసి ఒక 150 గ్రాముల వరకు సాల్ట్ తీసుకున్నారు. ఇక్కడ కారం వేసుకోవాలండి. కారం మనం పట్టించింది కాకుండా పచ్చళ్ళ కారం దొరుకుతుందండి. 3 మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాను. హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి. కానీ ఇక్కడ నాకు కారం అయితే పావు కేజీ పట్టింది. ఒక పావు కేజీ వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని అన్నిటిని వేసుకోవాలి. పూర్తిగా పోపు చల్లారిన తర్వాతనే పచ్చడి కలుపుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు కలుపుకోకూడదు. ఇక్కడ అన్నీ కూడా పూర్తిగా చల్లారిన తర్వాతనే మా అమ్మమ్మ గారు పచ్చడి కలిపారు. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న కారం, ఉప్పు, పోపు అంతా కూడా ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోండి. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి కలుపుతుంటూనే నోరు ఊరుతుంది, మంచి స్మెల్ వస్తుందండి. పచ్చడి రెడీ అవుతుంటేనే ఒక 10 ఇండ్లల్లోకి స్మెల్ పోతుంది, అంత రుచిగా బాగుంటుందండి. ఇల్లంతా పచ్చడి వాసనే వస్తుంది. మనం కలిపిన తర్వాత ఇలా ఫస్ట్ డ్రైగానే ఉంటుందండి. ఒక రోజు 2 రోజుల తర్వాత మనకి పచ్చడి ఊరుతుంది. అప్పుడు ఆయిల్ అనేది పైకి వస్తుందండి. తీసుకున్న ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇందులో అయితే ఆయిల్ అస్సలు పోయలేదు, కరెక్ట్గా సరిపోయింది. ఈ పచ్చడిని దీనిపై మూత పెట్టి ఒకరోజు అలాగే ఉంచండి.
నువ్వుల ఆవ మామిడికాయ పచ్చడిని కలుపుకున్నాం కదా, అందులో ఆయిల్ అనేది సరిపోలేదండి. నేను ఒక పావు కప్పు ఆయిల్ని వేడి చేసి చల్లారబెట్టి ఇచ్చాను. చల్లారిన తర్వాత ఇలా పచ్చళ్ళలోకి పోస్తుందండి. ఆయిల్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇలా ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్లోకి తీసుకుంటున్నాను. ఈ పచ్చడిని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఒక 2-3 రోజుల వరకు బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు స్పూన్లు గట్టిగా తుడిచి కలపండి. ఎక్కడ తడి తగలకూడదు. తడి తగిలిందంటే పచ్చడి తొందర బూజు వచ్చేస్తుంది. అలాగే మనకి ఉప్పు సరిపోకపోయినా కూడా పచ్చడి తొందర పాడవుతుందండి. ఉప్పుని సరిచూసుకోండి. ఒక రోజు 2 రోజుల తర్వాత ఉప్పు కరెక్ట్గా ఉందో లేదో సరిచూసుకోవాలి. సరిపోకపోతే ఉప్పుని యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ డే మార్నింగ్ దీని మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చడి చక్కగా ఊరింది. ఇంకా 2 రోజులైతే ముక్క కూడా చక్కగా ఊరి బాగా పడతాయి. ఆ ముక్కలో ఉన్న పులుపు అంతా కూడా మనకి పచ్చడితో చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కలిపి పక్కన పెట్టిద్దాం. తర్వాత ఇంకొకటి తీసి చూపిస్తానండి. మూత తీసి చూడండి ఫ్రెండ్స్, పచ్చడి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఆయిల్ చక్కగా పైకి వచ్చేసింది. ఒకరోజు మొత్తం అలాగే ఉంచడం ద్వారా పచ్చడి చక్కగా ఊరి మనకి ఆయిల్ అనేది చక్కగా పైకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడిని బాగా కలిపి నేనైతే ఇక్కడ ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలోకి తీసుకున్నాను. పచ్చడిని ఒకసారి బాగా కలుపుకొని ఇలాంటి డబ్బాలోకి లేదంటే గాజు సీసాలోకి కూడా తీసుకోవచ్చు. దీన్ని ఒక 2-3 రోజుల వరకే అలాగే ఉంచి మూడో రోజు బాగా కలపండి. పచ్చడి చక్కగా ఇంకా ఊరుతుంది. ఎంతో కలర్ఫుల్గా ఉండే 2 రకాల పచ్చళ్ళని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలోకి, అలాగే పెరుగు, సాంబారు, పప్పులోకి, ఎందులోకైనా కూడా ఈ పచ్చళ్ళు చాలా బాగుంటాయండి. మీరు రెడీ చేసుకోవడం చాలా సులువుగా ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ప్రతిదీ కూడా కొలతలతో చూపించాను. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.